ఈ రోజు సింగిల్ గా వెళ్ళి మగవాడు ఎవరన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారే.
మాకు టీడీపీ రావాలండి సార్.
మార్పు కోరుకున్నామండి, మా మార్పు కావాలి, డెవలప్ అవ్వాలి. ఇంకా
ప్రపంచంలో ఎక్కడా లేని సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేయడం జరిగింది.
ఏమండి అభివృద్ధి చేశారు, అభివృద్ధి చేశారు, ఎక్కడ అభివృద్ధి చెప్పండి?
ప్రతి ఒక్కరు సంక్షేమ పథకాలు అన్ని తీసుకున్నారు.
భర్త గారు అభిమానం ఉన్న వాసు గారికి ఓటేయాలని నా అభిప్రాయం.
జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
పక్కా ఆదిరెడ్డి వాసు గారు.
ప్రతి పేదవాడు కూడా లబ్ధి పొంది ఉన్నాడు.
Rajahmundry లో భర్త గారు వచ్చిన సుఖం ఏంటి? అధికార పార్టీకి ఓటేసామనుకో, రేపు పొద్దున్న అధికార పార్టీ మనకు చక్కగా ఏ పనులు చేయాలని చేస్తుంది.
వాసు అనేది అందరికీ నోటెడ్ పర్సన్. నెక్స్ట్ వాళ్ళ పెద్దల కాడి నుంచి కూడా Rajahmundry లో గుర్తింపు ఉందండి. దేనికైనా ముందుకు వచ్చే వ్యక్తులు వాళ్ళు. అంటే ఒక క్యాస్ట్ రూపంగా కాదు, ఏ రూపం కాదు, ఆ వ్యక్తులు పెద్దోళ్ళు బట్టి నేను చెప్తున్నాను. ఒక చిన్న కార్యక్రమాన్ని టక్మని ఫోన్ చేసినా వస్తారు, ఏమైనా ఆపదైనా వస్తారు. అటువంటి మంచి వ్యక్తులు అండి, వాళ్ళ కుటుంబం మంచిదండి.
మరి ఈయన కూడా Rajahmundry అభివృద్ధి చెందింది.
ఏమండి అభివృద్ధి చేశారు, అభివృద్ధి చేశారు, ఎక్కడ అభివృద్ధి చెప్పండి? ఒక ఇది మోరంపూడి ఫ్లైఓవర్ వేసారు అభివృద్ధి అంటున్నారు. ఇది మోరంపూడి ఫ్లైఓవర్ టీడీపీ టైంలో అది శాంక్షన్ అయింది, కేంద్రం సంబంధించింది. ఈయన సొంత రూపాయలు తీయలేదే, మన జగన్ గారు ఏమలేదే, మరి ఏంటి అభివృద్ధి అంటున్నారు చెప్పండి.
ఓకే,
నెక్స్ట్
ఇప్పుడు పైన ముఖ్యమంత్రిగా ఎవరు వచ్చే అవకాశం?
Chandrababu Naidu గారు వస్తారు.
ఎందుకని? గల కారణాలు ఏంటి?
కారణాలు అంటే Chandrababu Naidu గారు వస్తే ఒక ఉపాధి, ఒక పరిశ్రమలు వస్తాయి, దానికి అందరూ బతుకుదేరు. అంటే యువత పాడైపోయింది, గంజాయికి, మందుకి, ఒక బేవర్స్ గ్యాంగ్ కింద తయారైపోయింది. ఆయన వచ్చారనుకోండి అందరికీ ఉపాధి బాగుంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం
లేదండి, బాగాలేదండి. సోమరిపోతులు చేస్తారండి ఆయన.
సంక్షేమ పథకాలు
బట్టలు నొక్కేసేయండి, ఇవ్వండి ఎలాగా, ఇవ్వండి అది ఆటో అండి, 10,000 వేసారండి ఒకసారి. 4 సార్లు కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిందంటే ఆయన కట్టేస్తలేదు, కరెంట్ బిల్ నేనే కడుతున్నాను నా ఇంట్లోది, ఆఫ్ చేస్తారు. ఏంటి ఏం చేశారు చెప్పండి? ఈ 5 సంవత్సరాలు ఏం చేశారు? ఓ పోలవరం చేశారా? ఒక అమరావతి చేశారా? మన క్యాపిటల్ ఎక్కడుంది? నేను వేరే స్టేట్ వెళ్తాను, మీకు రాజధాని ఎక్కడ ఉందండి? ఏం చెప్పినాడికి ఏమండి? అదండి చంద్రబాబుకి ఆయనకి తేడా.
Chandrababu Naidu గారే పైన రావాలి,
ఆయన మహానుభావుడు
సార్. అలాగే ఇప్పుడు Pawan Kalyan గారు కూడా ఒక 2019లో ఓడిపోయినప్పటికీ పార్టీని దేంట్లోనూ విలీనం చేయకుండా కలపకుండా నిలబెట్టుకుని కొనసాగిస్తున్నాడు పుష్కర కాలం పాటు నుంచి.
అవునండి.
ఆయన ఇప్పుడు సింగిల్గా పోటీ చేసినా కనీసం 30-40 సీట్లు వచ్చే అవకాశం ఉంది.
అవునండి.
అటువంటి వ్యక్తి రాజీ పడి ఒక మెట్టు దిగి టీడీపీకి కూటమికి సపోర్ట్ చేసి 21 సీట్లకే ఒప్పందం కుదుర్చుకోవడం గల కారణం ఏంటి?
కారణం
భవిష్యత్తుకి ఏమైనా ప్రభావిత ఇదే గురయ్యే అవకాశం ఉంది?
ఆయన కేంద్రంలో మోడీ గారికి అమిత్ షా గారికి బాగా కావాల్సిన వ్యక్తి, చాలా మంచి మనిషి.
పరిచయం.
ఆయన సొంత రూపాయలతో ఎంతో చేశాడు. ఏమండి, అటువంటి వ్యక్తి 50 సీట్లు తీసుకుని 60 సీట్లు ఓటమి కన్నా మనం లెగ్గే సీట్లు 20 సీట్లు తీసుకుని లెగ్గినా సంతోషమే కదా.
అవును.
అదండి
సో అవి ఆ కూటమి ఈ ఆంధ్రప్రదేశ్లో నిలబడుతుంది అంటారు.
కొనసాగుతుంది సార్. వాళ్ళిద్దరూ కమాండు కేంద్రంలో మోడీ గారు చాలా బాగుంది. కూటమి చూడక్కర్లేదండి.
రాష్ట్రంలో చంద్రబాబు గారు.
రేపు వచ్చే నెలలో జూన్లో అయిపోయాక ప్రమాణ స్వీకారం Chandrababu Naidu చేస్తారు. అలాగే Pawan Kalyan ఉంటారు. మా ఒక యూత్ కూడా, యువతకు కూడా, అందరికి కూడా మంచి రోజులు వచ్చినాయని అనుకుంటాం.
ఒక పక్క ఆదిరెడ్డి వాసు గారు, ఒక పక్క ఏమో మార్గాని భరత్ గారు నిలబడుతున్నారు. ఇద్దరిలో రానున్న రోజుల్లో ఎమ్మెల్యేకి గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
భరత్ గారికి ఉంది.
భరత్ గారికి. ఎందుకని?
ఎందుకంటే గత 40 సంవత్సరాల నుంచి కూడా ఎంపీ క్యాండిడేట్లు ఎవరు కూడా ఇక్కడ పనిచేసిన వాళ్ళు ఎవరు లేరు. ఈయన ఎంపీగా నెగ్గాక Rajahmundry అభివృద్ధి చాలా బాగా చేశారు. రోడ్ డివైడర్లు కానీ, ఈరోజు మోరంపూడి ఫ్లైఓవర్ కానీ, లేకపోతే పార్క్స్ కానీ, ఈట్ స్ట్రీట్లు కానీ, హ్యాపీ స్ట్రీట్లు కానీ, ఇలాంటివన్నీ కూడా చాలా అభివృద్ధి చేశారు. రానున్న కాలంలో పుష్కరాలు వచ్చేది ఉంది. పుష్కరాలకి ఇంకా గొప్పగా అభివృద్ధి చేస్తారని ఆయన గెలిపించుకోవాలని ప్రజలందరూ కూడా పట్టం కట్టున్నారు ఆయనకి.
అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రిగా అయ్యే అవకాశం
జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచంలో ఎక్కడా లేని సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేయడం జరిగింది. ప్రతి పేదవాడు కూడా లబ్ధి పొంది ఉన్నాడు ఈరోజు. అలాంటి లబ్ధి పొందే పథకాలను ప్రవేశపెట్టింది ఓన్లీ మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
జగన్. ఇప్పుడు వీళ్ళు ఎన్డీఏ కూటమి ద్వారా ముగ్గురు వచ్చి కలిసి పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళు ముగ్గురు వచ్చినంత మాత్రాన ఏమైనా ప్రభావం కలిగే అవకాశం ఉందా?
ఏమండి, ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఒకరికొకరు పోటీ చేయకుండా ఒక్కడి మీద 10 మంది పడుతున్నారు. అంటే దమ్మున్న మొగోడు ఉన్నాడు అనుకోండి, ఒక్కడే వెళ్తాడు సింగిల్గా. ఈరోజు సింగిల్గా వెళ్ళి మొగోడు ఎవరున్నంటే జగన్మోహన్ రెడ్డి గారే.
ఓకే,
వాళ్ళు ఇంకొక 10 పార్టీలను తెచ్చుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి కూడా కదలదు.
మళ్ళీ ఆయన ప్రభుత్వం స్థాపించుతారు.
ఆయనే ప్రభుత్వం స్థాపిస్తారు.
ఓకే,
వాళ్ళ ప్రభావితం వల్ల ఏమన్నా సీట్లు 1-2 తగ్గొచ్చేమో తప్పితే, ఓ 10-15 సీట్లు తగ్గొచ్చేమో తప్పితే మళ్ళా స్టేట్లో జెండా ఎగరేసేది వైఎస్ఆర్ Congress పార్టీ.
ఎవరు గెలిచే అవకాశం ఉంది ఎమ్మెల్యేగా?
పక్కా ఆదిరెడ్డి వాసు గారు.
ఆదిరెడ్డి వాసు. ఎందుకని
ఎందుకనంటే మాకు కొన్ని కొన్ని కార్యక్రమాలు చేశారండి ఇక్కడ. అదిగాక మాకు టీడీపీ రావాలండి సార్.
ఈసారి? ఇప్పుడు Rajahmundry ని ఆయన ఫ్లైఓవర్ అని ఇవన్నీ అని మార్గం భరత్ గారు ఒక పక్క చెప్తారు, అది నిజమేనంటారా? ఆయన హయాంలో జరిగిందనే లేకపోతే
యాక్చువల్లీ జరిగింది మాత్రం ఆయన హయాంలోనేనండి. కాకపోతే మాకు ఈసారి మాత్రం తెలుగుదేశం రావాలండి.
తెలియదు. పైన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, Chandrababu Naidu గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరు ముఖ్యమంత్రి గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
Chandrababu Naidu గారు
చంద్రబాబు. ఈయన ప్రభుత్వం పనితీరు బాగాలేదని.
బాగాలేదండి. చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, చాలా కష్టాలు పడుతున్నారు. చెత్త పన్ను వేరే వేరే వగేరే వగేరే మొత్తం చాలా అన్నీ కరెంటు బిల్లు తర్వాత ఏమో పెట్రోల్ గ్యాస్ ఇంకన్నీ పెరిగిపోవడం అన్నీ గట్టా చాలా దారుణంగా.
ఇప్పుడు Pawan Kalyan గారు కూడా కూటమి ద్వారా ఒప్పందం కుదుర్చుకుని 21 సీట్లకి సపోర్ట్ చేయడం జరిగింది. వీళ్ళ యొక్క కూటమి ఆంధ్రప్రదేశ్లో ఏ మేరకు ప్రభావితం చేస్తుంది అంటారు? గెలిచే అవకాశం ఉందా అలా వచ్చి, లేకపోతే జగన్ గారే గెలుస్తారు?
గెలిచే అవకాశం ఉంది.
మళ్ళీ టీడీపీ పార్టీ ఓకే.
మళ్ళీ టీడీపీ పార్టీ రావాలి. జనాలు బాగోవాలంటే అందులో పథకాలు కూడా సూపర్ 6 పథకాలు చాలా బాగున్నాయి పథకాలు. జగన్ గారు ఏం పథకాలు ఏం ప్రకటన పాతయ్య అన్నారు తప్ప కొత్త ఏమన్నా. అందులో మొన్న అన్నయ్య కూడా చాలా మందికి రాలేదు. డ్వాక్రా అన్నారు, డ్వాక్రా రుణమాఫీ అది జరగలేదు లాస్ట్ ఇది. తర్వాత ఏమో విద్యా దీవెన అన్నారు లాస్ట్ టైం, అది కూడా జరగలేదు. ఎవరికో కాదు, మాకే ఎగ్జాంపుల్గా, అంటే పార్టీ పరంగా కాదు మామూలుగా చెప్తున్నాను నేను. అలా చాలామంది అలాగా రాలని చాలామంది ఉన్నారు.
ఓకే, మళ్ళీ టీడీపీ ఇప్పుడు రానున్న ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది ఎమ్మెల్యే అభ్యర్థిగా?
వస్తేనే బెటర్.
ఎమ్మెల్యే అభ్యర్థిగా అంటే ఇప్పుడు మన రాజధాని 10 సంవత్సరాలు, ఇక మనం 10 సంవత్సరాలు సోనియా గాంధీ ఉన్నప్పుడు 10 సంవత్సరాలు మనకి ఉమ్మడి రాజధాని పెట్టింది కదా. పెట్టిన తర్వాత Chandrababu Naidu వచ్చాడు ఫస్ట్ సీఎంగా. Chandrababu Naidu చేసింది ఏమీ లేదు. తర్వాత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కాడు. ఆ వయసుకు చిన్నవాడైనా కొన్ని వాగ్దానాలు చేశారు ఆయన. ఆ చేసిన తర్వాత ఆయన ఆ వాగ్దానం ప్రకారంగా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ కూడా విడుదల చేయడం జరిగింది.
ఈ సంక్షేమ పథకాలు కూడా
సంక్షేమ పథకాలు కూడా అన్ని వర్గాలకి, అన్ని పార్టీ వాళ్ళకి, BJP కానీ, మన Congress కానీ, లేకపోతే Janasena కానీ, మన వైఎస్ఆర్ Congress కానీ అందరికీ కూడా అందే. ప్రతి ఒక్కరు సంక్షేమ పథకాలు అన్నీ తీసుకున్నారు. అమ్మఒడి కానీ, చెయ్యూత కానీ, రైతు భరోసా కానీ ఇవన్నీ కూడా తీసుకున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఒక 10 సంవత్సరాల ముందు ఉండవల్లి అరుణ్ కుమార్ చేశాడు ఎంపీగా. ఆ తర్వాత ఏమో మురళీమోహన్ చేశాడు తెలుగుదేశం పార్టీలో. కానీ వాళ్ళు చేసింది Rajahmundry కి ఏమీ లేదు. భరత్ ఎక్కిన తర్వాత Rajahmundry ని చాలా డెవలప్మెంట్ చేశారు. ఫుట్పాత్లు కానీ, కాలువలు కానీ. ఎప్పుడో 40 సంవత్సరాల పడించి ఈ కాలువల కొరత ఉండిపోయింది. ఇన్ని ప్రభుత్వాలు వచ్చాయి కానీ ఈ కాలువల కొరత మాత్రం తీరలేదు. కాలువ అంటే డ్రైన్లో సంబంధించి మాట్లాడుతున్నాం, డ్రైన్లు మాత్రం చాలా బాగా చేశారు. నెక్స్ట్ ఏంటంటే ఈ 40 సంవత్సరాల పై మాటే బ్రిడ్జి. మరి నాకు 50 సంవత్సరాల వయసు, అంటే ఇంచుమించుగా 12-13 సంవత్సరాల వయసు నుంచి ఆ బ్రిడ్జి ప్రపోజల్లో ఉంది, మారంపూడి బ్రిడ్జి. అక్కడ ఇంచుమించుగా రోజుకి ఒకరో ఇద్దరో ముగ్గురో చనిపోవడం జరుగుతుంది. ఆ యాక్సిడెంట్ అయిపోయి ఇప్పుడు ఫ్లైఓవర్ లేక ఆ ట్రాఫిక్ చాలా మంది పోలీసులు ఉంటున్నారు, కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఆ హైవేలో వచ్చిన స్పీడ్ని బట్టి ఎవరో రోజుకి ఒకరో ఇద్దరు చచ్చిపోవడం జరుగుతుంది.
అలా జరుపుకుంటూ వచ్చింది. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు మారినా మన ఎంపీ భరత్ గారు ఎక్కిన తర్వాత ఇప్పుడు ఆ ప్రయోగం జరిగింది. జరగడం వల్ల Rajahmundry కి చాలా మేలే, ఉపకారం. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మన డ్రైన్ నిమిత్తంగా నేను ఇప్పుడు మా చిన్నతనంలో గాంధీ గారి బొమ్మ ఉండేదండి కంపాసరి దగ్గర. ఆ గాంధీ గారి బొమ్మ పడగ మీద గాంధీ గారు ఉండేవారు కారచ్చుకుని. అది మరి ఏ ప్రభుత్వం వాళ్ళు తొలగించారో తొలగించారు. ఆ తర్వాత మళ్ళీ భరత్ గారి హయాంలో కంపల్సరీ నిమిత్తంగా ఆ పార్క్ నిమిత్తంగా ఆ గాంధీ గారి బొమ్మ పెడతాం చాలా ఆనందం అండి. భరత్ గారి నిమిత్తంగా గాంధీ గారి బొమ్మ పెడతాం. మాకు ఒక అంబేద్కర్ బొమ్మ కానీ గాంధీ గారు కానీ మాకు చాలా ఇష్టం అండి. వివేకానంద, ఇలా వివేకానంద బొమ్మ ఎప్పటి నుంచో ఉంది కంపల్సరీ దగ్గర. భరత్ గారు ఎక్కిన తర్వాత బాగా గాంధీ గారి బొమ్మ పెడతాం జరిగింది.
సో
చాలా ఆనందం మాకు.
మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా గెలిస్తే మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
ఎమ్మెల్యేగా గెలిస్తే మంచి జరుగుతుంది.
మంచి జరుగుతుంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ముఖ్యమంత్రిగా Chandrababu Naidu గారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళిద్దరిలో ముఖ్యమంత్రి గెలిచే అవకాశం అవుతుంది. మళ్ళీ ఎవరు రావాలి?
ముఖ్యమంత్రిగా నా గెలిచే అవకాశం జగన్మోహన్ రెడ్డిగా ఉంది.
ఆయనే రావాలనుకుంటున్నారు. ఓకే, ఎందుకనండి?
ఎందుకనంటే మన ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఆయనే వస్తే మనకి ఇప్పుడు ఇల్లు సంబంధించి నేను చాలా జనాన్ని బట్టి నేను ఇల్లు ఎలా కట్టారు ఏంటి అని కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి చూశాను. మన నాకు సంబంధం లేదు, కాకపోతే ఏంటంటే చూశాను. అంటే జనం వేరే విధంగా అనుకుంటున్నారు. అనుకుంటుంటే ఇచ్చే రేటు, చేసే రేటు, దిగే రేటు, ఆ ఇంట్లో ఉంటున్న రేటు అంటే ఇక్కడి నుంచి ఏలేశ్వరం వెళ్ళి నేను ఏలేశ్వరం గ్రామంలో లింగంపర్తి లోపలికి వెళ్ళి చూస్తే ఇల్లులు పక్కగా కట్టేసి కొంతమంది గృహప్రవేశం అయిపోయి కొంతమంది కట్టుబడిలో ఉంది. ఒక 2 సంవత్సరాల క్రితం చెప్తున్నాడు అన్నమాట. మళ్ళీ ఆయన వస్తే మనకి మంచి మంచి జరుగుతుంది కానీ చెడు ఏం జరగదు.
చెడు జరుగుతుంది. ఇద్దరిలో ఎమ్మెల్యేగా మళ్ళీ ఇప్పుడు గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
గత 5 ఏళ్ళుగా భర్త గారు చెప్పాలంటే మరి Rajahmundry అభివృద్ధి బాగానే చేశారు. అలాగే వాసు గారు కూడా కొద్దిగా, ఆదిరెడ్డి వాళ్ళు కూడా కొద్దిగా బాగానే చేశారు. కాకపోతే ఒకటి, రేపు మనం ఎవరికి వేసాం ఒకటి అనేది కాదు, అధికార పార్టీ యాదొస్తుంది. అధికార పార్టీ వస్తే మనకి ఏ పనులు అమలు జరుగుతాయి అని అధికార పార్టీకి అవకాశం ఇస్తే మనం అనుకున్న పనులు Rajahmundry సమస్యలు ఏమన్నా వెంటనే చర్చించే అవకాశం, వెంటనే చేపట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మన భర్త గారి అభిమానం ఉన్న వాసు గారికి ఓటేయాలని నా అభిప్రాయం,
ఓకే, అలాగే
తెలుగుదేశంకే ఓటేయాలని నా అభిప్రాయం.
అలాగే అదే అధికారం పార్టీ అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ముఖ్యమంత్రి గెలుస్తారా, Chandrababu Naidu గారు అని?
100కి 100 పాళ్ళు అధికార పార్టీ తెలుగుదేశానికి రావాలా, వస్తుందని గ్యారంటీగా అనుకుంటున్నాను. అది అధికారంలో వస్తే మనకి ఆంధ్ర రాష్ట్రం కూడా మంచి రేపొద్దున భవిష్యత్తు బాగుంటుందని ఆయన అభిప్రాయం.
పిల్లల భవిష్యత్తు వెళ్ళి బాగుంటుందని.
ఆంధ్ర రాష్ట్ర మన ఒక సమస్యలు ఏమైనా సరే పిల్లల భవిష్యత్తు కానివ్వండి, రేపొద్దున్న నిత్యావసర వస్తువుల్లో కానివ్వండి, అన్నీ ఏ తేడా పడ ఉన్న మార్పు చేర్పుల్లోని తెలుగుదేశం మొట్టమొదటి ఎక్కడంటే మన అధికార పార్టీ ఏది ఉంటుందో అదే ఉంటే ప్రతి చోట కూడా వెంటనే నిధులన్నీ సక్రమంగా ఏ పనులు జరగాలన్నా మనకు ముందుకు వస్తాయి. ఇప్పుడు మన రాజకీయ Rajahmundry లో భర్తగారు వచ్చిన సుఖం ఏంటి? అధికార పార్టీకి ఓటేసామనుకో, రేపు పొద్దున్న అధికార పార్టీ మనకు చక్కగా ఏ పనులు చేయాలని చేస్తుంది. అక్కడి నుంచి నిధి వస్తేనే కదా ఏ పని చేసేది. దానివల్ల ఏంటంటే అభిప్రాయం మొత్తం అంతా కూడా మన Rajahmundry తో పాటు మొత్తం అంతా కూడా తెలుగుదేశం రావాలని, ఈ వస్తే రేపు పొద్దున్న పిల్లల భవిష్యత్తు రేపు తరం కూడా బాగుంటుంది అని నా అభిప్రాయం.
ఇక్కడ ఈ Rajahmundry నియోజకవర్గంలో ఒక పక్క భరత్ గారుని, ఒక పక్క ఆదిరెడ్డి వాసు గారు నిలబడ్డారు. ఇద్దరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
భర్త గారికి ఉందని మనిషి.
ఎందుకనండి?
ఆయన యువకుడు, ఉత్సాహవంతుడు. ఎక్కువగా మన ఎంపీగా ఉన్నప్పుడు వర్క్లే బాగా చేశాడు. అందుచేత మళ్ళీసారి కూడా ఆయన వస్తే పనులైనా అవుతాయని మా అభిప్రాయం.
ఒక ఆయన పనితీరు, ప్రభుత్వం పనితీరు బాగానే ఉంది.
పనితీరు అది బాగుంటుంది, బాగుంది.
ఇప్పుడు అటువైపు చూసుకుంటే, పైన చూసుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరు వచ్చే అవకాశం ఉంది? జగన్మోహన్ రెడ్డి గారా, అటు Chandrababu Naidu గారా?
జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
ఎందుకనండి?
ఆయన చేసిన పనులు బట్టి, ఆ పథకాలు బట్టి ఆయన
పథకాలు అంత బాగున్నాయి.
పథకాలు బాగున్నాయి.
అలాగే ఆపోజిట్ పార్టీ కూడా తక్కువేం కాదు, 3 పార్టీలు కలిసి వస్తున్నాయి. ఏమన్నా దెబ్బ పడే అవకాశం ఉందంటారా?
దెబ్బ అంటే ఏముందంటే దొరక వచ్చిన సీట్ల మీద ఇప్పుడు తగ్గొచ్చు, సీట్లు తగ్గొచ్చు, కానీ జగన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
కొంచెం తగ్గచ్చు, జగన్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మాత్రం భరత్ గారే వస్తారు సార్.
భర్త.
ఇక్కడ మార్గాని భరత్ గారు ఒకవైపు ఎమ్మెల్యేగా, ఒక పక్క ఏమో ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే అభ్యర్థులుగా నిలబడుతున్నారు. ఇద్దరులో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఆదిరెడ్డి వాసు గారు అండి.
ఎందుకనండి?
మార్పు కోరుకున్నామండి. మా మార్పు కావాలి, డెవలప్ అవ్వాలి. ఇంకా ఆయన చేశారా చేయరా అని మేము అడగట్లేదు, చెప్పట్లేదు. ఇంకా మార్పు కావాలి.
ఇంకా మార్పు కావాలి. మరి ఈయన ఎంపీగా ఉన్నటువంటి సమయంలో ఈయన ఈ రోడ్లు అంటూ, ఇలా స్ట్రీట్లు అంటూ, పార్కులు అంటూ, ఒక పక్క ఫ్లైఓవర్ అంటూ నా ఆధీనంలో వచ్చిందంట, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
భర్త గారు అలా చెప్పుకుంటున్నారు, మరి అది నిజమేనా? రాష్ట్ర పరంగా ఇప్పుడు ముఖ్యమంత్రులుగా ఇద్దరు ఉన్నారు, Chandrababu Naidu గారు, ఒక పక్క ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళిద్దరు పోటీలో ఎవరు ముఖ్యమంత్రి గెలిచే అవకాశం ఉందంటారు?
ఈసారి Chandrababu Naidu గారు వస్తారు.
ఆయన వస్తారని 150 ఎమ్మెల్యేలు ఉన్నంటే వ్యక్తి మీద ఆయన గెలిచే అవకాశం ఉందంటారు కూటమి ద్వారా?
అంతకుముందు దీనికి నుండి తెలుగుదేశానికి
తెలుగుదేశానికి ఎక్కువ ఉండేది.
అప్పుడు ఎలా వచ్చారు జగన్ గారు? అలాగే మార్పు కోరుకుంటారు.
మార్పు కోరుకుంటారు. ఈసారి తెలుగుదేశం పార్టీ వచ్చారు. ఇక్కడేమో ఆదిరెడ్డి వాసు గారు.